అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు, కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఈ రోజు మీరు మీరు పూర్తి సహనంతో పనులు చేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు చేసినటువంటి అన్ని ప్రయత్నాల్లో కూడా మీరు సఫలీకృతం అవుతారు. ఉద్యోగాల్లో కొనసాగుతున్నటువంటి మరి రాజకీయాలు వంటి పని వాటికి దూరంగా ఉంటేనే మంచిది. మీరు మీ పని మాత్రమే మీరు చూసుకోవాలి. ఈ రోజు ప్రసంగంలో మీరు కొన్ని విషయాలలో మౌనంగా ఉంటేనే మంచిది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించండి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించండి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో మీరు పని రంగంలో ఒక పెద్ద పెద్ద అవకాశం పొందగలుగుతారు. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా సహాయకారిగా అయితే ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి పని రంగంలో కొత్త అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచన కలిగి ఉండాలి. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి మీకు సహాయం అందుతుంది. మరియు ప్రమోషన్ విషయాల్లో కూడా శ్రద్ధ పెట్టడం వల్ల మీకు ప్రమోషన్ కూడా అందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ప్రదేశంలో మీకు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు పని ప్రాంతాల్లో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దానివల్ల మీకు ప్రయోజనం కూడా దక్కే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఏదైనా పని ఫలితానికి భయంతో మీరు అడుగులు వేయకండి, మీ వెనకడుగులు వేయకండి. ఏదైనా సరే పని ప్రారంభించండి ధైర్యంతో మొదట, ఆ తర్వాత మాత్రమే దాని గురించి ఫలితాన్ని మీరు ఎదురు చూడండి. అంతేకాని ఒకరు చెప్పడం వల్ల మీరు వెనకడుగులు వేయకూడదు. స్నేహితుల మీకు సహాయం చేయడం అనేది జరుగుతుంది. స్నేహితులకు మీరు కూడా సహాయం చేస్తారు. కొత్త కొత్త మార్గాలను మీరు డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఇక కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తగు విధాలుగా పరిష్కారం అవుతాయి. అన్ని విధాలుగా మీకు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు మాత్రము తమ ప్రవర్తనతోటి అందరినీ ఇట్ట ఇట్లే ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఇక అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారైతే వారి సమస్యలను తొలగించుకుంటే కొరకు మరి ఆసుపత్రులకు వెళ్ళి అనారో రోగులను దర్శి రోగులకు రోగులను వారి వారికి వెళ్ళి రొట్టెలను కానీ మరి పాలను కానీ పండ్లను కానీ వారికి దానంగా అందించినట్లయితే గనక చూసి మీకు మేలు కలుగుతుంది. దాంతోపాటు పుణ్యం లభిస్తుంది. ఇంకా దోష నివారణ కూడా జరుగుతుంది. మీకున్న సమస్యలు అయితే ఏమున్నాయో అనారోగ్య సమస్యలు, ఆ సమస్యలన్నీ కూడా తొలగించబడడానికి మార్గం అనేది లభిస్తుంది. చక్కని ఉపశమనం అయితే మీరు పొందగలుగుతారు. ఇక మరికొందరు వ్యక్తులు అయితే మీ మీద మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. వారి వల్ల మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మాత్రం మీరు కాలభైరవ రూపం తప్పకుండా మెడలో ధరించాల్సి ఉంటుంది.
ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం వలన మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. ధైర్యంగా ఉండగలుగుతారు. మీకు భాగస్వామితో ఉన్నటువంటి మరి ఏదైనా తేడాలు ఉన్నా కూడా అవి కూడా తొలగించబడతాయి. ఇక విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఈ రోజు రాశివారు మాత్రము కొంతమంది వ్యక్తులతోటి మీరు సంభాషించే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబము మరియు స్నేహితులతోటి కలిసి ఉండడానికి ఎక్కువగా మీరు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎక్కువగా మీ స్నేహితులకు సాయం కూడా చేస్తారు. ఎవరైనా సరే ఈ రోజు మీకు అప్పు డబ్బు అప్పుగా మాత్రం అడిగినట్లయితే కనుక ఇవ్వకండి, సహాయంగా అయితే చేయండి. సంబంధాలలో మీరు ప్రేమను కొనసాగించాలి. ప్రియమైన వారికి సహాయం ఇవ్వగలుగుతారు. ప్రియమైన వారి లోపాలను ఈరోజు విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని అయితే ఈరోజు గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి ఈ రోజు మీరు దూరంగా ఉంటేనే మంచిది. మనసు యొక్క సంబంధాలలో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉంటారు. భావోద్వేగాన్ని అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం సాధ్యమవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం పెరిగిపోతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. పరిస్థితులు కూడా సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టుల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈరోజు రాశి వాళ్ళలో సంబంధాలలో ఆకర్షణ అనేది ఉంటుంది. సీనియర్ వ్యక్తులతోటి కూడా సంతోషంగా ఉంటారు. స్పష్టంగా అన్ని పనులు చేయగలుగుతారు. అన్ని విషయాల్లో కూడా ఆలోచిస్తూ పనులు చేస్తారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. బంధువులతోటి సమావేశం కూడా ఉంటుంది. ప్రవర్తనతోటి అందరినీ ఇట్టి ఆకర్షితులు చేసుకునేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. బంధువులతోటి ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈ రోజు ఈ రాశివారు మాత్రమే ఎక్కువగా చూసినట్లయితే ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదిలే అవకాశాలు ఉన్నాయి. తగిన ప్రతిపాదనలు కూడా ఈ రోజు జరుగుతాయి. ఆదాయం పెరిగిపోతుంది. విపరీతమైనటువంటి లాభాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. తెలివైనటువంటి వ్యక్తుల నుండి ఈ రోజు దూరంగా ఉండండి. నైపుణ్యాలతోటి అన్ని ప్రదర్శనలు కొనసాగిస్తారు. కార్యాచరణ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు భాగస్వామి అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు కూడా ఉంటాయి. సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి లభిస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరితోటి కూడా మీరు మేలైన ప్రవర్తనను కొనసాగించడం వలన మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. ఈ రోజు రాశి వారిలో ఉన్నటువంటి మరి మంచి ప్రవర్తన కారణంగా మెప్పును పొందే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చిన్నపిల్లల ఆరోగ్య విషయాలు తగ్గ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మహిళలకు తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు అయితే బాగా వేధిస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నిద్రలేమి సమస్య నుండి ఈ రోజు మీరు తొలగా తొలగించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఈ రోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే తొంభై ఏడు, లక్కీ కలర్ అయితే రూబీ. పరిహారాల కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. మరియు ఎరుపు రంగు గాజులను మీరు ఎరుపు రంగు గాజులను ఏడుగురు మహిళలకు దానంగా ఇవ్వండి, మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.